Hello my dear YouTube family, డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశారు, ఏం తిన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా డిన్నర్కి నేనేం ప్రిపేర్ చేశానో చూపిస్తాను రండి. అంతకంటే ముందు లంచ్లో కూడా ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను. లంచ్లోకి వచ్చేసి దొండకాయ ఫ్రై చేశానండి, టొమాటో రసం చేశాను. ఇది నా ప్లేట్ కాదు, నా ప్లేట్ చూపించేస్తాను రండి. నా ప్లేట్లో ఇలా అన్నీ మిక్స్ చేసి వేసుకోనండి. నా ప్లేట్ వచ్చేసి ఇలా నీట్గా ఉండాలన్నమాట. దేనికి అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఇలా కర్రీతో కానీ ఫ్రైతో కానీ తింటాను. లాస్ట్ ట్వంటీ ఫైవ్ కానీ టెన్ పర్సెంట్లో కానీ రసం వేసుకుంటానండి. నాకు ఎక్కువ కర్రీతోనే తినడం ఇష్టం అన్నమాట. తర్వాత ఏదో కొంచెం మంచిది కదా ఏదైనా రసం కానీ పెరుగు కానీ వేసుకుంటే అనేసి టెన్ పర్సెంట్లో కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో కానీ అలా వేసుకొని తింటాను. నా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్లోకి యమ్మీ యమ్మీ నా ఫేవరెట్ పిడత కింద పప్పు తిన్నానండి. పిడత కింద పప్పు మీలో ఎంతమందికి తెలుసు? అసలు మీరు ఎప్పుడైనా చూసారా, టేస్ట్ చేశారా? కామెంట్ చేయండి. అలాగా అలాగే ఈవినింగ్ డిన్నర్లోకి వచ్చేసి లివర్ ఫ్రై చేసుకున్నానండి. నాకు లివర్ లివర్ ఫ్రై అయినా, కందినకాయలు ఫ్రై అయినా, అలాగే ఎగ్స్లో వస్తాయి చిన్న చిన్న ఎగ్స్ వస్తాయి కదండి నాటుకోడిలో, ఆ ఎగ్స్ అయినా నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. కానీ అవన్నీ దొరకవు. కందినకాయలు దొరుకుతాయి కానీ మా సార్ తీసుకురారనమాట. మా వారు లివర్ల వరకునే పర్మిషన్, అవన్నీ తినొద్దు, లివర్లు తినొద్దు, ఇవంతా హెల్త్కి మంచిది కాదు అంటారనమాట. కానీ నాకు ఇష్టమని ఎప్పుడో ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటాను. లివర్ ఫ్రై చేసుకొని సైడ్కి టొమాటో రసం పెట్టుకున్నాను, అలాగే దొండకాయ ఫ్రై పెట్టుకున్నాను. కానీ నాకు ఇష్టమైన కర్రీ ఉంటే ఆ నాన్ వెజ్ కర్రీతోనే తినడానికి ట్రై చేస్తానండి. రసం వచ్చేసి కూడా ఆప్షనలే, కానీ ఎందుకో ఇవాళ తింటే తిందాము అన్నట్టు పక్కన పెట్టుకుంటున్నాను, కానీ తినకపోవచ్చు, ఎందుకైనా మంచిదని పెట్టుకున్నాను అనమాట. ఉత్త లివర్ ఫ్రైతోనే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను. ఉత్త లివర్ ఫ్రై చేసుకొని తినేయడం అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి లివర్ ఫ్రై ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ డిన్నర్ కూడా అయిపోయింది అనుకుంటున్నాను. ఏం తిన్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ చూస్తూ నా వీడియోని లైక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ఎవరైనా కొత్తగా ఈరోజే చూస్తూ ఉంటే కూడా మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఇస్తారని, ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరికీ గుడ్ నైట్ చెప్పేస్తూ నా లివర్ ఫ్రైతో నేను ఎంజాయ్ చేస్తున్నానండి. Okay my dear YouTube family, good night.